ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీ ఊరి వార్తలు మా ఊరి వార్త ఛానల్లో వీక్షించండి. మరియు జాతీయ తెలుగు దినపత్రిక కూడా వస్తున్న మా ఊరి వార్త చదవండి, చదివించండి, చూడండి, చూపించండి. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సపోర్ట్ ని అందించండి. మా యొక్క WhatsApp number nine four nine zero one nine two three two three.
Party జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై ఆరు నుండి మార్చి ఇరవై మూడు వరకు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా పాదయాత్రని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ పాదయాత్ర ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ఆకివీడు పట్టణం తాళ్లకోడు హౌసింగ్ కాలనీలో ఈ పాదయాత్ర ప్రారంభమవుతుంది. మొత్తం జిల్లా అంతా కూడా ఇరవై ఆరు రోజుల పాటు ఆరు వందల కిలోమీటర్లు ఈ పాదయాత్ర జరిగిన తర్వాత మార్చి ఇరవై మూడున భీమవరం జిల్లా కలెక్టరేట్ వద్ద ముగుస్తుంది. అక్కడ పెద్ద బహిరంగ సభ జరుగుతుంది. అధికారులు కూడా రాయబారాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రారంభ సభకి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు యాత్ర ప్రారంభిస్తారు. యాత్ర ముగింపు సభకి సిపిఎం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు ఈ ముగింపు సభకి హాజరవుతారు. అయితే యాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ఎన్నో హామీలు ఇస్తున్నారు, కానీ ప్రజల సమస్యలు మాత్రం ఏళ్ల తరబడి పరిష్కారం కాకుండా అలాగే ఉండిపోతున్నాయి. అందువల్ల ప్రజల సమస్యలు పరిష్కారం కోసం ప్రభుత్వం దృష్టి తీసుకురావడం కోసం, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం, ప్రజలకి కొన్నైనా సమస్యల్ని పరిష్కారం చేసి ఒక ఉపశమనం కోసం ఈ పాదయాత్రని నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ప్రజల సమస్యలు ఏమిటి అనుకున్నప్పుడు ప్రజలకి చాలా సమస్యలు ఉన్నాయి. వాటిలో హౌసింగ్ సమస్య అన్నది కూడా చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే కూడుగుడ్డ నీడ అంటాం. అందులో ఈ నీడకు సంబంధించి గూడుకు సంబంధించి ఏదైతే ఉందో ఇది మన జిల్లాలో కూడా లక్షలాది మందిని ఇంకా అపరిష్కృతంగానే ఉంది. ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, ఇరవై వేలకు పైగా నిర్మాణం చేపట్టారు. భూమి కొనుగోలు చేసి పద్దెనిమిది ఏళ్ళు, నిర్మాణం చేసి ప్రారంభించి పదేళ్ళు, కానీ ఇప్పటికీ కూడా నలభై శాతం మందికి ఇచ్చారు తప్ప అత్యధిక లబ్ధిదారులకు ఇవ్వలేదు. అందువల్ల దీని మీద ఎన్నో వాగ్దానాలు, సంక్రాంతి, ఉగాది, దసరా ఇలాగా పండుగల పేర్లు చెప్పడం, ఇలాగా వాయిదాలు వేయడం జరుగుతూ ఉంది. అందువల్ల ఆ ఇష్యూ మాకు ఉంది. దాంతోపాటుగా ఇంకా ఇళ్ల స్థలాలు రావాల్సిన వాళ్ళు కానీ, స్థలం వచ్చి ల్యాండ్ ఫీలింగ్ అవ్వాల్సిన వాళ్ళు కానీ, లేదు హౌసింగ్ నిర్మాణం చేసుకుని హౌసింగ్ బకాయిలు రాకపోవడం కానీ, ఇదంతా హౌస్ బేస్డ్గా ఒక అంశం తీసుకున్నాం. దాంతోపాటుగా ప్రభుత్వ స్థలంలో ఇల్లు వేసుకుని ఏళ్ల తరబడి నివాసాలు ఉంటున్న వాళ్ళు కూడా పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళకి పట్టా ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. రెండేళ్ళు అయినప్పుడు కూడా ఎక్కడ పట్టాలు ఇవ్వలేదు. దాంతోపాటుగా వీళ్ళు హామీ ఇచ్చారు, మేము గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతంలో రెండు సెంట్లు స్థలాలు ఇస్తాం పేదలకని. కానీ రెండేళ్ళు అయినప్పుడు కూడా ఇంతవరకు స్థల సేకరణకి గత బడ్జెట్లో కానీ ఈ బడ్జెట్లో కానీ స్థల సేకరణకి బడ్జెట్లో కేటాయింపులు చేయలేదు, ఇంతవరకు స్థలాలు సేకరించలేదు. అందువల్ల మీకు ఐదేళ్ల టైంలో రెండేళ్ళు గడిచిపోయింది. మీరు ఎప్పుడు స్థలాలు సేకరిస్తారో, ఎప్పుడు ల్యాండ్ ఫిల్లింగ్ చేస్తారో, ఎప్పుడు లబ్ధిదారులకు ఇస్తారో, ఎప్పుడు గృహాలు నిర్మించుకుంటారో అంటే ఒక మనిషి ఒక అరవై డెబ్బై ఏళ్ళు బతుకుతూ ఉంటే వాళ్ళ జీవితకాలం ఇలా కాళ్ళు అరిగేలాగా స్థలాల కోసం ఇళ్ల కోసం తిరగడమే సగం జీవితం పని అయిపోతుంది. వాళ్ళ చేతిలో కాగితం వచ్చి కూడా కొంత జీవితం అయిపోతుంది. అంటే వాళ్ళు ఇంకా రుద్రభూమికి వెళ్ళే వరకు కూడా ఒక ఇంటి భూమి మాత్రం రావడం లేదు. అందువల్ల ఈ హౌసింగ్ ఇళ్ళ స్థలాలు ఇవ్వాలనేది కూడా దీంట్లో మేము డిమాండ్గా పెట్టాం. అందువల్ల ఈ పబ్లిక్కి ప్రధానంగా హౌసింగు, తర్వాత ప్రధానంగా ఈ జిల్లాలో కాలుష్యం బాగా పెరుగుతుంది, మంచినీళ్ళు కూడా కొనుక్కు తాగాల్సి వస్తుంది, క్యాన్సర్ పెరుగుతూ ఉంది, వాటి మీద కూడా మేము తీసుకున్నాం. అలాగే మెడికల్ కాలేజీ ఇప్పుడు అరవై ఎకరాలు సేకరించారు, వంద కోట్లు ఖర్చు పెట్టారు, ఐదు వందల కోట్ల ప్రాజెక్ట్ అది, దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తానంటున్నారు. అందువల్ల ఇది సరైనది కాదు, మీరు ప్రభుత్వంలో ప్రారంభించి అది ప్రభుత్వంలో నిర్మాణం కొనసాగించమని చెప్పేసి కూడా మేము ఈ యాత్రలో మేము కొనసాగిస్తున్నాం. దాంతోపాటుగా ఈ ఉపాధి చట్టాన్ని నిర్వీర్యం చేశారు, అది గ్రామీణ ప్రజలకు నష్టం కలిగిస్తుంది కాబట్టి ఆ సబ్జెక్ట్ కూడా మేము తీసుకున్నాం. వీటితో పాటుగా ప్రజలు ఏ సమస్యలు చెప్తే ఆ సమస్యల్ని మేము సిపిఎం పార్టీ ఎజెండాగా తీసుకుని ఆ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఈ యాత్ర తోడ్పడుతుందని చెప్పి ఉద్దేశంతో ఈ యాత్రని నిర్వహిస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం, మేము అధికారంలోకి వస్తే ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకున్న వారికి ఉచితంగా మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఇరవై రెండు నెలలు అయింది ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి. ఎక్కడా కూడా జిల్లాలో వాళ్ళు పేదలు ఇల్లు వేసుకుని నివాసం ఉండడం వారికి ఎక్కడ కూడా పట్టా ఇచ్చింది కానీ రిజిస్ట్రేషన్ కానీ లేదు. ఇంకా చెప్పాలంటే ఉండి నియోజకవర్గం లాంటి చోట అయితే పట్టా ఇచ్చిన ఇళ్ళని కూడా ఇవాళ నిర్దాక్షిణ్యంగా కూల్చేసే పని చేస్తున్నారు. దానికి ఏం చెప్తున్నారంటే మేము సమాజం కోసం, ప్రజల కోసం, అభివృద్ధి కోసం మేము చేస్తున్నామని చెప్పేసి దీన్ని అభివృద్ధి ముసుగులో పేదల ఇళ్ళు కూల్చివేత తప్ప మరొకటి కాదు. ఇది అభివృద్ధి పెద్దోళ్ళు, ల్యాండ్ లార్డ్స్ వాళ్ళకి లాభం చేయడం కోసం పేదల ఇళ్ళు కూల్చేయడం తప్ప మరొకటి కాదు. మేమేం చెప్తున్నామంటే ఎక్కడైనా రోడ్డు విస్తరణ కోసం కానీ, లేదు ప్రజల అవసరం కోసం కానీ ఎక్కడైనా పేదవారి ఇల్లు తీసేయాల్సి వస్తే దాని ముందు ప్రభుత్వం ఏం ఆలోచించాలి? ఒక ఇల్లు తొలగించాల్సి వస్తే అంతకుముందే ప్రభుత్వం ఈ పేదవాడికి స్థలం కొనుగోలు చేసి అక్కడ హౌసింగ్ నిర్మాణం చేసి ఎక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టేలా ఉండాలి తప్ప ఇక్కడ ఓ లక్ష రూపాయలతో, లక్ష యాభై వేలతో, రెండు లక్షలతో కట్టుకున్న ఇల్లుని నిర్దాక్షిణ్యం కూల్చేసి రోడ్డు మీద పడేసి మేము తర్వాత ఎప్పుడో ఇళ్ల స్థలం ఇస్తామంటే అతను అప్పటిదాకా ఎలా జీవించాలి ఏంటన్నది మేము ప్రశ్నిస్తాము. ఇప్పుడు వీళ్ళు హామీ ఇచ్చారు. ఇప్పుడు హామీ ఇచ్చి ఒక ఎక్కడ ఇల్లు తొలగితే ఎన్ని సెంట్లు ఇవ్వాలి? గ్రామాల్లో ఇల్లు తొలగితే మూడు సెంట్లు ఇవ్వాలి, పట్టణంలో ఇల్లు తొలగితే రెండు సెంట్లు ఇవ్వాలి. కానీ అది అమలు చేస్తున్నారా? అది కూడా అమలు చేయట్లేదు. అందువల్ల ఫస్ట్ తొలగించే ముందు అసలు తొలగించాల్సిన అవసరం ఉందో లేదో చూడాలి. ఒకవేళ అవసరం ఉంటే ముందు ఇతనికి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసిన తర్వాత ముందుకెళ్ళాలి తప్ప మీ ఇష్టానుసారంగా ముందుకు కూల్చివేస్తా ఉంటే పేదలకు అండగా ఎర్రజెండా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీ ఊరి వార్తలు మా ఊరి వార్త ఛానల్లో వీక్షించండి. మరియు జాతీయ తెలుగు దినపత్రిక కూడా వస్తున్న మా ఊరి వార్త చదవండి, చదివించండి, చూడండి, చూపించండి. మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు మీ సపోర్ట్ ని అందించండి. మా యొక్క WhatsApp number nine four nine zero one nine two three two three.